హిందువుల్ని సపోర్ట్ చేసే పార్టీలు bjp లాంటివైనా, మైనార్టీలతో మేము నిలబడ్డామని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ లాంటివైనా ప్రజల మధ్య విద్వేషాల్ని, విభేదాల్ని రెచ్చగొట్టేటువంటి ధోరణిలోనే వెళ్తున్నాయి తప్ప ఎవరో కూడా ఉన్న ఇబ్బందికర పరిస్థితులను తొలగించి ఒక సేఫ్ ఎన్వైర్న్మెంట్ని రానున్న భవిష్యత్ తరాలకి సృష్టిద్దాము అనే కాన్సెప్ట్ కంప్లీట్గా వదిలేశారు వీళ్ళు. మొత్తం అన్ని రాజకీయ పార్టీలు ఎంతసేపు క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ లేకపోతే సిక్కులు ఎవరితో ఏ రకమైనటువంటి గొడవ పెట్టొచ్చు, వా తద్వారా తమకి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసుకోవచ్చు, ఆ ఓట్లతో గెలవచ్చు, గెలిచాక అందరూ కట్టే ట్యాక్స్ డబ్బుల్ని జేబులో వేసుకోవచ్చు, ఒక ఐదు రూపాయలు పడేసి మిగతా తొంభై ఐదు రూపాయలు జేబులో వేసుకోవచ్చు, మళ్ళీ గెలవడానికి ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టి నలభై ఐదు రూపాయలు తమ భవిష్యత్తు పిల్లలకి, వాళ్ళ వాళ్ళ మనవలకి, మనవరాలకి, లేదా తమ అహంకారం, మేమే ఎప్పటికీ అధికారంలో ఉండాలి అనే కాంగ్రెస్ అహంకారం, bjp అహంకారంని అట్లా పైన చూపించుకోవడానికి మాత్రమే వీళ్ళు వాడుతున్నారు. ఇది అత్యంత తీవ్రమైనటువంటి అంశం ఈ దేశంలో. సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి మరియా ఆలం అనే ఒక లీడర్, లేడీ లీడర్, ఆమె ముస్లిం కమ్యూనిటీ ఏరియాలో స్పీచ్ మాట్లాడుతూ ఎలక్షన్ టైంలో మీరు ఓటు జిహాద్ చేయాలి అనేసి ముస్లింలకి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో జిహాద్ జిహాద్ అనేటువంటి పదం మనం దాదాపు ఒక నేను చిన్నప్పటి నుంచి ఒక మూడు దశాబ్దాల నుంచి వింటూ వస్తున్నా. జిహాద్ అనే పదానికి ఉన్న డెఫినేషన్ వేరు, దానికి దాన్ని ముస్లిమ్స్లో కొన్ని వర్గాలు మార్చేసిన స్టైల్ వేరు. జిహాద్ అంటే బేసిక్గా పవిత్ర యుద్ధం. పవిత్ర అంటేనే అక్కడ మీకు ఎటువంటి హాని కలగకుండా చేయాల్సినటువంటి యుద్ధం అని తెలుస్తుంది. దాన్ని ఎందుకు పెట్టారంటే మీకు సొసైటీలో కానీ లేకపోతే వేరే అవుట్ సైడ్ ఫ్యాక్టర్స్ నుంచి, ఫోర్సెస్ నుంచి మీకు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినప్పుడు ముస్లిమ్స్లో ఇస్లాం చెప్తుంది, ఖురాన్ ఏం చెప్తుందంటే మీకు బయట నుంచి అయినా ఇస్లాంలో అయినా ఏదైనా కొన్ని ఫోర్సెస్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు వాళ్ళ పట్ల మీరు యుద్ధం చేయాలి. ఆ యుద్ధం చాలా పవిత్రంగా ఉండాలి, అంటే ఎటువంటి హాని కలగజేయకూడదు మీరు, అట్లాగే ఎటువంటి తప్పుడు విధానాలతో మీరు వెళ్ళకూడదు, ఒక న్యాయంతో ఒక పోరాటాన్ని చేయాలి అనేసి ఖురాన్ చెప్తుంది. సో ఖురాన్ అయినా భగవద్గీత అయినా బైబిల్ అయినా ఇవన్నీ కూడా చాలా మంచి చెప్తాయి, కొంత చెడు చెప్తాయి. సో ఖురాన్లో పవిత్ర యుద్ధం అనే కాన్సెప్ట్ ఉంది. అది నిజంగా వాళ్ళు కరెక్ట్గా అమలు చేస్తే డెఫినెట్లీ అది అమలు అవుతుంది, అదొక మంచి పద్ధతి. కానీ దాన్ని కంప్లీట్గా మార్చేసినటువంటి టెర్రరిజం అనండి, యాంటీ ఫోర్సెస్ ఆఫ్ సొసైటీ అనండి, వీళ్ళందరూ కూడా జిహాద్ అనే పదాన్ని కంప్లీట్గా మార్చేశారు. మీకు టెర్రరిస్టులు జిహాద్ అన్న ఒక బోర్డు పెట్టుకుని పవిత్ర యుద్ధంలో అసలు పవిత్రతే లేకుండా ప్ర మనుషుల్ని చాలా దారుణంగా చంపడం, సొంత మనుషుల్ని, అంటే ముస్లిం కమ్యూనిటీ మనుషులు కావచ్చు, క్రిస్టియన్ కమ్యూనిటీ కావచ్చు, హిందూ కమ్యూనిటీ కావచ్చు, వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ టెర్రరిస్టులు తమకి తమ మతానికి అన్యాయం జరిగిపోతుందన్న నెపంతో ఇతర మతాల వాళ్ళని చాలా దారుణంగా చంపుతూ టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేస్తూ దానికి జిహాద్ అని బోర్డు పెట్టుకోవడం నుంచి ఈ జిహాద్ అనేది ఒక నెగిటివ్ పదంగా మారిపోయింది. లేదంటే నిజానికి అది ఒక మంచి పదం. సో నెగిటివ్గా అది మారిపోయినప్పుడు దాన్ని వాడకూడదు. ఈ ఎవరైతే లేడీ వాడారో ఆవిడ మరియాలము అది వాడకూడదు, బట్ వాడారు. ఈ మధ్యకాలంలో కూడా మీకు లవ్ జిహాద్ అని, ల్యాండ్ జిహాద్ అని ఇట్లాంటి అలిగేషన్స్ కూడా చాలా తీవ్రంగా వస్తున్నాయి. సో జిహాద్ అనే పదం ఎప్పుడైతే మీకు నెగిటివ్గా అయిపోయిందో అసలు దాని పేరే ఎత్తకూడదు మీరు. అది ఎప్పుడైతే దాని లేదా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పుడు నేను చెప్తున్న సోదంతా చెప్పి అప్పుడు ఇది నిజానికి పవిత్ర పదం, కానీ కొంతమంది ముస్లిమ్స్ అట్లా టెర్రరిస్టులుగా మారి ఆ రకంగా దాన్ని వాడారు తప్ప ఇది నిజానికి ఖురాన్ చెప్పినటువంటి ఒక మంచి పదం అని చెప్పి ఆ తర్వాత మీరు ఓటు జిహాద్ వేయండి బీజేపీ మీద అని చెప్పాలి. డెఫినెట్లీ ఆవిడ చెప్పడాన్ని నేను సపోర్ట్ చేస్తా, కానీ ఆ పదం యొక్క యూసేజ్ ఆఫ్ వర్డ్స్ ఏదైతే ఉందో అది చాలా రాంగ్గా కన్వే చేశారు ఆవిడ. సో ఆ కన్వే చేయటంలో ఏమైందంటే ఆల్రెడీ జిహాద్ అనేది ఒక బ్యాడ్ పదంగా వస్తుంది. జిహాద్ అనగానే అది ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళ మీద ముస్లిమ్స్ చేస్తున్నటువంటి ఒక దారుణమైన కుట్రగా, కాన్స్పిరసీగా ప్రజలు ఆ రకమైనటువంటి ఫీలింగ్తో ఆల్రెడీ ఉన్నారు. దాన్ని రూపుమాపాల్సిన ప్రభుత్వాలు కానీ ఇట్లా సొంత సమాజ్వాదీ అంటే మైనారిటీస్కి సపోర్ట్ ఉండే కాంగ్రెస్, సమాజ్వాదీ లాంటి పార్టీస్ కానీ ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయకుండా దాని గురించి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సో ఆవిడ మాట్లాడారు, ఆవిడ మాట్లాడడమే దరిద్రం. ఆవిడ అసలు అట్లా మాట్లాడకూడదు. ఆల్రెడీ కేసు ఫైల్ అయింది ఉత్తరప్రదేశ్లో. సో ఆవిడ మాట్లాడడమే కంప్లీట్లీ డిజాస్టర్ థింగ్. దాన్ని మళ్ళీ నరేంద్ర మోడీ నెత్తినేసుకుని ఇట్లా అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు లవ్ జిహాద్ అని. సరే, ఇక రాజకీయాలకి సిగ్గు శరం లేకుండా వీళ్ళు వాళ్ళు రాజకీయాలకు వాడుకుంటారు, వీళ్ళకి బుద్ధి లేదు, జ్ఞానం లేదు. ప్రజలు చెప్తున్నా ఓటు బ్యాంకుగా తప్ప ఇంకే రకంగా చూడలేదు. వీళ్ళకి హిందువుల మీద ప్రేమ లేదు, ముస్లిమ్స్ మీద ప్రేమ ఉండదు. కేవలం విడదీసి ఏ రకమైనటువంటి కలహాలు రేకెత్తి దాన్ని ఓటు బ్యాంక్గా మార్చుకుందాం. సో నరేంద్ర మోడీ కూడా అట్లా ఎట్టడం కంప్లీట్లీ అవసరం లేనటువంటి అంశం. సరే, వర్స్ట్ కేసుల్లో వీళ్ళు ప్రవర్తిస్తారు కాబట్టి రాజకీయాలకు వాడుకున్నాడు అని అనుకుందాం. ఒక ప్రధానమంత్రి పొజిషన్లో ఉండి లవ్ జిహాద్ అయిపోయింది, ల్యాండ్ జిహాద్ అయిపోయింది, ఇప్పుడు వీళ్ళు ఓట్ జిహాద్కి వచ్చారు అనే మాట ఆయన వాడారంటే అసలు లవ్ జిహాద్ అనేది ఇప్పటి వరకు ఒక కాన్స్పిరసీగా, ఒక అలిగేషన్గా ఉంది తప్ప ఒక్క చోట కూడా ప్రూవ్ అవ్వలే. నేను దాని మీద సపరేట్గా ఒక వీడియో కూడా చేశాను మన ఛానల్ నుంచి చూడండి. లవ్ జిహాద్ అనేది జరగలేదు అని నేను ఏ రోజు అనట్లా. లవ్ జిహాద్ అనేది లేదు, ముస్లిమ్స్ అందరూ అమాయకులు నేను చెప్పట్ల, హిందూస్ అందరూ అమాయకులు అని నేను చెప్పట్ల. ఖచ్చితంగా మీకు అవతల వైపు కూడా మీరు మీరు మీకు ముస్లిం ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో చూడండి, నేను అబ్జర్వ్ చేసే ఒకసారి, వాళ్ళు కూడా లవ్ ధర్మ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ముస్లిం అమ్మాయిని హిందూ అబ్బాయిలు ట్రాప్ చేసి హిందువుల్లోకి మార్చుకోవడం అంటే ఎలిగేషన్స్ ఇవన్నీ కూడా ఇట్లాంటి జరిగాయా జరుగుతున్నాయా అంటే హైలైట్ అయినప్పుడే తెలుస్తాయి. సో ఒక్క లవ్ జిహాద్ కేసుని కూడా ఇండియాలో ఈ రోజు వరకు మనం ప్రూవ్ చేయలేకపోయాము. అట్లా ప్రూవ్ చేసి నిజంగా మీకు కోర్టుల్లో నిజంగా ఇది జరుగుతోంది, వీళ్ళందరూ కూడా ఇట్లా చేస్తున్నారు, ముస్లిమ్స్ అందరూ కూడా, కొంతమంది ముస్లిమ్స్ అందరూ లేదా కొంతమంది హిందూస్ అందరూ కూడా ఈ రకమైనటువంటి ప్లానింగ్తో ట్రాప్ చేస్తున్నారు, ధర్మాన్ని మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళు వాళ్ళు అనేది ప్రూవ్ అయినటువంటి సంఘటన. అటు వాళ్ళు చేయట్లేదు ప్రూవ్, ఇటు వీళ్ళు చేయట్లేదు. వాళ్ళు ఇంకా ఎలిగేషన్స్లో స్లోగా ఉన్నారు, వాళ్ళు ఫాస్ట్ అవుతారు. ఇక నెక్స్ట్ ఏముంది, ఒక ఏడాది ఏడాదికి ఇంకా వరస్ట్ అవుతాయి సిచ్యువేషన్స్ తప్ప బెటర్ అవ్వవు కాబట్టి వాళ్ళ ఎలిగేషన్స్ కూడా ఇక పెరుగుతాయి. సో ఇప్పుడు లవ్ జిహాద్ అనేది ప్రూవ్ అవ్వని పరిస్థితుల్లో, ల్యాండ్ జిహాద్ అనేది ప్రూవ్ ప్రూవ్ అవ్వని పరిస్థితుల్లో ఒక దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి ఒక వర్గం గురించి కేవలం ఓట్ల కోసం, ఓట్లు కూడా కాదు, ఓట్లు పడతాయి, మోడీ ఖచ్చితంగా మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు రాసిస్తా, కానీ నాలుగు వందల సీట్లు కొట్టాలి, ఒక ఒక చారిత్రాత్మక రికార్డును నేను సాధించుకోవాలి, తద్వారా రానున్న ఇంకొక నలభై ఏళ్ళు బీజేపీకి తిరిగి ఉండకూడదు అన్న ఒక్క కేవలం అధికారంలో మేము ఉండాలి, మళ్ళీ మా మేమే మా పార్టీయే ఉండాలి నా తర్వాత కూడా అనే ఒక అహంకారం కోసం కావాల్సిన నాలుగు వందల సీట్ల రికార్డు కోసం ఈయన మాట్లాడే మాటలు. అట్లాగని అవతల వాళ్ళు ఏం మాట్లాడట్లే, వాళ్ళని నేను సపోర్ట్ చేయట్లా. ఈవిడ ఇలా మాట్లాడినప్పుడు వెంటనే నోరు మూసుకుని రాహుల్ గాంధీ సపోర్ట్ వెంటనే కండెమ్ చేయాలి ఈ మాటల్ని. మీరు అట్లా ఎట్లా మాడతారు, జిహాద్ అనే వర్డ్ ఆల్రెడీ రాంగ్ అయ్యి స్ప్రెడ్ అవుతుంది కదా, దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి మీరు అనాలి కదా, అట్లా ఎందుకంటే ఆవిడ సస్పెండ్ చేస్తున్నాం, లేకపోతే సమాజ్వాదీ పార్టీ కాబట్టి ఆవిడ ఆ పార్టీతో మేము పొత్తు పెట్టుకోము అనేటువంటి ప్రకటన చేయడం, ఇంకొకటి ఇంకొకటి మేము కండెమ్ చేస్తున్నాం, ఆవిడ పర్సనల్ లెవెల్ వ్యాఖ్యలుగా చూస్తున్నాం, ఆవిడ మీద డెఫినెట్లీ కేసు పెట్ట అంటే ట్రాన్స్పరెంట్ రాజకీయాలు చేయకుండా మీకు కావాల్సిన ఓట్ల కోసం అటు కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు బీజేపీ పార్టీ కానీ, అటు రాహుల్ గాంధీ కానీ, ఇటు మోడీ కానీ, మిగతా వాళ్ళు కానీ అందరూ కూడా ఎవ్రీ రాజకీయ పార్టీ, లోకల్ పార్టీస్ అయినా ఎవరైనా కూడా వీళ్ళకి కేవలం కావాల్సింది ఓట్లు తప్ప ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. ప్రజల్లో వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులు ఎంత కలుషితం అయిపోతున్నాయి. చిన్నప్పుడు ఒక ఒక గుడికి వెళ్ళినా మేము గుడికి వెళ్ళేవాళ్ళం, మేము చర్చికి వెళ్ళేవాళ్ళం, వాళ్ళు చర్చికి వాళ్ళు వచ్చేవారు గుడికి, వాళ్ళు చర్చిలు మసీదులకు వచ్చేవారు. ఇట్లా రకరకాలుగా ఉండేది. అసలు ఈ రకమైనటువంటి పెంట తలకాయ నొప్పులు ఉండేవి కాదు. ఎప్పుడైతే ఈ విద్వేషాలను రెచ్చగొడితే ఓట్లు వస్తాయి అనేటువంటి కాన్సెప్ట్ తయారైందో అప్పటి నుంచి కూడా వీళ్ళు ఈ రెండు పక్షాలు కూడా ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేయటం, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం అనేది జరుగుతూ వస్తుంది. ఇందులో ఈ ఈ ఓటు జిహాద్ అనే కాన్సెప్ట్ వచ్చినటువంటి అంశం ఏంటంటే ఆవిడ ఉద్దేశం మీరు పవిత్ర యుద్ధం చేసి ఓట్ల ద్వారా మోడీని బీజేపీని ఓడించాలి అనేది ఆవిడ ఇంటెన్షన్ కరెక్ట్ అయి ఉండొచ్చు. But usage of words definitely తప్పు, దాని మీద కేసు పెట్టచ్చు. ఆ అంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, వాళ్ళు రెచ్చగొట్టేలా చేయడం తప్పు. అండ్ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, సమాజ్వాదీ పార్టీ హెడ్స్ కానీ ఎవరు కూడా ఈ అంశాన్ని కండెమ్ చేయకుండా సైలెంట్గా ఉండడం తప్పు. దాన్ని మళ్ళీ నరేంద్ర మోడీ ఉపయోగించుకుని లవ్ జిహాద్ అని, ల్యాండ్ జిహాద్ అని జనరలైజ్ చేసేయడం థింగ్స్ని. మీకు ఒక్క కేసు కూడా ప్రూవ్ అవ్వకుండా మీరు ఎట్లా జనరలైజ్ చేస్తారు? నిజంగా జరుగుతోంది లవ్ జిహాదు, మదర్సాల్లో కూర్చుని పిల్లల్ని తయారు చేస్తున్నారు, హిందూ ఆడపిల్లల్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని ధర్మాలు మార్చాలని. మీదే కదా ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్లో మీదే కదా, ప్రతి చోట మీదే, దేశవ్యాప్తంగా మీకు ఉంది కదా, హోమ్ మినిస్ట్రీ మీ చేతిలో ఉంది కదా, మీ బెస్ట్ ఫ్రెండే కదా అమిత్ షా. ప్రతి దాని మీద చర్యలు తీసుకునే దిశగా ముందుకు వెళ్లకుండా కేవలం దాన్ని అక్కడితో ఆపేసి రాజకీయాలకి వాడుకోవటం.